మేము మార్కెట్ సెంటర్ దగ్గర, పెద్ద మార్కెట్ సెంటర్ దగ్గర హోల్సేల్ షాప్ పెట్టాము. కూల్ డ్రింక్స్ అన్ని రకాలు ఉంటాయి. ఇవి Thums Up, lemon, five litres water Bisleri. ఇది మధ్య టెన్ రూపీస్. స్ప్రైట్ ఇది two litres Thums Up, two litres Sprite. ఇవి లీటర్, ఇవి కూడా లీటర్ స్ప్రైట్. మనకి ఎన్ని రకాలు కావాలన్నా, పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లు అయినా ఎలాంటి సన్నివేశాలన్నా కానీ మేమైతే హోల్సేల్ గా అందిస్తాము. డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేయండి. పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లు అయినా ఎలాంటి ఫంక్షన్లకైనా మీకు డ్రింక్స్ కావాలన్నా, ఏదైనా మీరు కొట్లకు అమ్ముకోవాలన్నా కానీ మేము తక్కువ ధరలకు ఇస్తున్నాం. నాణ్యమైన సరుకు మన దగ్గర ఉంది కాబట్టి మీకైతే తక్కువ ధరలకే ఇస్తాము. మేము నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి అవసరమైన మీరు కాంటాక్ట్ అయ్యండి. ఇది టాటా వాటర్, ఇది బిజిలరీ, ఇది సోడా, బిజిలరీ సోడా. చాలా నాణ్యమైన సరుకు మనకు తక్కువ ధరకే వస్తుంది కాబట్టి మనకి ఎవరైనా కావాలంటే ఇది హాఫ్ లీటర్, ఇది లీటర్ సోడా. ఇది టెన్ లీటర్స్ వాటర్ ట్యాంక్. మనకు అన్ని రకాల వాటర్ దొరుకుతుంది, అన్ని రకాల కూల్ డ్రింక్స్ దొరుకుతాయి. మీకు ఏది అవసరం అయితే అది ఆర్డర్ చేసుకోండి. మీ షాపులు చేసి అమ్ముకోవాలనుకున్నా కానీ మేము తక్కువ ధరకే ఇస్తాం కాబట్టి మమ్మల్ని సంప్రదించండి. Thank you so much అండి మీ అందరికీ.